Hi friends, welcome to our YouTube channel. So ఈరోజు నా తమ్ముళ్ళంతా పోయి లక్షణంగా చేప ఫిష్ అంతా తీసుకొచ్చారు. సో మంచిగా వండుకొని లక్షణంగా తింటుంటే వేరే లెవెల్ ఉంటుంది. అది యాటకి పోయి తెచ్చే షాపుల్లో మంచి టేస్ట్ ఉంటుంది. సో దానికోసం ఇక్కడికి వచ్చాను. బాగా క్లీన్ చేస్తున్నారు. ఆ క్లీన్ చేసేదంతా మీరు చూసారంటే మీరు కొంచెం కూడా తిని కూడా తినలేపరు. కాకపోతే ఒకసారి వాచ్ చేయండి, ఏం రా చేస్తున్నారు. ఆడ కూర్చోండేది వచ్చేసి జొల్లగాడు. సో ఈడ ముత్యాలపు కుంటలో ఉన్నాము. సో మంచిగా వీళ్ళు ఫిష్ అంతా తెచ్చి బాగా క్లీన్ చేస్తున్నారు. ఇంకా సాయంత్రం పండగ, మంచిగా తింటారు. ఫిష్లు పెట్టుకొచ్చారు. ఈ ఫిష్లు ఏం రా అనేది మచ్చా?
ఆ? ఏ, అది చెప్తే చాలా పెద్దదిగా ఉంది.
పెద్దది కాదురా, మామూలుగా డ్యామ్ కన్నా అది. ఆ? నెమిలిక్ ఫిష్లు అంటారు ఫ్రెండ్స్. ఇది నెమిలిక్ ఫిష్లు బాగా అంతా సైజులు, మంచి సైజులు. వటాకాయలు ఫ్రెండ్స్. సో ఒక మాటలో చెప్పాలంటే పెద్ద పెద్ద పాముల్లాగా ఉన్నాయి. సో వీడు వచ్చేసి అరుణు, కొత్తగా పెండ్లైంది. వీడు వచ్చి రాజు. రాజు, చూడీడా, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ అన్న. ఇటు చూడరా ఈడ. ఉదయ్ గాడు, ఉదయ్ గాడు, మళ్ళా నా మచ్చాగాడు, అంతా పోయి లోకేష్. సో మంచిగా తీసుకొచ్చినారు ఫ్రెండ్స్. వీళ్ళంతా ఇంత క్లీన్ చేస్తున్నారు, ఇదంతా తింటారా అని పెద్ద విషయము.
ఛాలెంజ్.
ఛాలెంజ్ అన్నమాట, బిగ్ ఛాలెంజ్. నిన్న అయితే మంచిగా తాంబేలు నంజర్ కడుపు నింపేశారు ఫ్రెండ్స్. సో ఇదే ముత్యాలప్పకుంట, మంచి మంచి తామర.
భాయ్, ఉదయ్కి లోకేష్ గారికి పోటీ. భాయ్.
ఉదయ్ గాడు ఫ్రెండ్స్.
భాయ్, 72 ఫిష్లు ఉంది భాయ్.
బాగా తీసుకొచ్చినట్టున్నారు. మంచిగా ఫిష్లు తీసుకొచ్చి బాగా క్లీన్ చేస్తున్నారు. ఇంకా సాయంత్రం చేస్తారంట.
18 పీస్ ఉంది. వాళ్ళిద్దరు పోటీ భాయ్, ఎవరు తింటారు ఫస్ట్ అనేసి.
అట్లంటావా? 18 పీసెస్, 40 40 పీసెస్ అంట. భాగాలు కూడా పెడతారు లక్షణంగా.
ఎవరు ముందు తింటారో వాళ్ళు గెలిచినట్టు ఫ్రెండ్స్. గెలిచిన వాళ్ళకి
బాగా లక్షణంగా లక్షణంగా క్లీన్ చేస్తా ఉండారు. ఒకసారి మీరు క్లీన్ చేసేది కూడా చూడొచ్చు, ఎలా క్లీన్ చేస్తున్నారు అన్నది.
భాయ్, భాయ్. ఓటా, ఓటా.
సో అది క్లీన్గా. సో ఎన్ని కేజీలు పెడతారా? 15 కేజీలు చేపలు పెట్టారు ఫ్రెండ్స్ ఈరోజు. 15 కేజీలు ఫిష్లు పెట్టినట్లున్నారు.